ఫ్రెండ్స్, మనము ఈ వీడియోలో huyansthang అని చైనీస్ యాత్రికుడు ఎవరైతే ఈ బుద్ధుడి బుద్ధుడికి బౌద్ధ బుద్ధిజానికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకొని మనకు ఇక్కడ సుదీర్ఘకాలం మన దేశంలో ఉండి తిరిగి చైనాకు వెళ్ళిన huyansthang గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. ప్రపంచంలో అత్యంత ఎక్కువ మనకు ఒక విషయం గురించి ట్రావెల్ చేసిన వ్యక్తిగా huyansthang మనకు చరిత్రలో నిలిచిపోయాడు. ఆయన పదహారు వేల కిలోమీటర్లు మన భారత భూభాగంలో, అప్పుడు కంబైన్డ్ భారత భూభాగంలో ఆయన తిరిగాడు. సో ఆయన క్రీస్తు పూర్వం ఆరు వందల రెండులో పుట్టి ఆరు వందల ఎనభై నాలుగులో చనిపోవటం జరిగింది. భారతదేశంలో పదహారు సంవత్సరాలు ఆయన ట్రావెల్ చేశాడు. ఆయన తిరిగి వెళ్ళిపోతూ ఆరు వందల యాభై ఏడు అత్యంత విలువగల మన సాంస్క్రిట్ మ్యానుస్క్రిప్ట్స్ బుద్ధిజానికి సంబంధించినవి ఆయన తీసుకొని వెళ్ళటం జరిగింది. అవి వీటిని తీసుకెళ్ళడానికి మనకు వంద మంది కూలీలు, దాని తర్వాత డెబ్బై రెండు గుర్రాలు, ఒక ఏనుగు, ఏనుగు మీద ఈయన కూర్చొని ఈయన చైనా వెళ్ళడానికి మొత్తం రెండు సంవత్సరాలు పట్టింది. సో ఈయనకు అపూర్వమైన ఘన స్వాగతం దొరికింది చైనాలో. అత్యంత ఈవెన్ కింగ్ కూడా he was so much happy. So అలాంటి huyansthangను చరిత్రకారులు మర్చిపోవద్దు దయచేసి. Thank you.